మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్, దీపికా పదుకొనే కలిసిన నటించిన తాజా చిత్రం కల్కి. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి స్టార్ సెలబ్రిటీలు కూడా కలిసి నటించిన విషయానికి తెలిసిందే. భారీ అంచనాల నడుమ తాజాగా గురువారం విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. కాగా వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్వినిదత్ భారీ బడ్జెట్ తో తెరకెక్కించారు. ఇకపోతే ఈ సినిమాలో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, రామ్ గోపాల్ వర్మ, Mrunal Takur, నాని నటించిన విషయానికి తెలిసిందే. తాజాగా విడుదల అయి మంచి సక్సెస్ సాధించడంతో ఈ సినిమాలో నటీనటుల రెమ్యూనరేషన్ గురించి ప్రస్తుతం అనేక రకాల వార్తలు వినిపిస్తున్నాయి. అందులో భాగంగా ఈ సినిమాలో నటించినందుకు గాను మృణాల్ ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంది అనే వార్త వైరల్ గా మారింది. మరి ఆ వివరాల్లోకి వెళితే, ఈ సినిమాలో నటించినందుకు గాను Mrunal Takur ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదని సమాచారం. అందుకు గల కారణం ఈ అమ్మడుకి బ్లాక్ బస్టర్ ఇచ్చిన బ్యానర్ కావడంతో కల్కిలో ఫ్రీగా చేసినట్లు తెలుస్తోంది. ఈ వార్త వైరల్ అవ్వడంతో నిజమా అంటూ కొంతమంది ఆశ్చర్య వ్యక్తం చేస్తుండగా మరికొందరు గ్రేట్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. కాగా Mrunal Takur సీతారామం movie తో Tollywood ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. ఈ సినిమాలో సంప్రదాయ దుస్తుల్లో కనిపించిన ఆమె అందరి గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది. సీతారామంతో మృణాల్ ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఈ సినిమా తరువాత ఈమెకు అవకాశాలు క్యూ కట్టడంతో ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.